Welcome to my channel. ముందుగా అందరికీ హాయ్నా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21 జనవరి 2025 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందగా ప్రొడక్ట్లు అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్ అయితే పనిచేస్తాయి. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికింది. ₹30 to ₹80 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹80 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹150 to ₹200 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 220 రూపాయలు, ₹220 Vaddipalli top rate, 15 kg box. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడికైతే క్వాలిటీలు అయితే బాగుండడం ఈరోజు రావడం జరిగింది. ఈ క్వాలిటీలు అయితే థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹30 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹100 to ₹200 second quality. ఇక నెంబర్ వన్ ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 270 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹200 to ₹270 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 300 అయితే టాప్ రేట్ పడింది.